ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి. మాకు మరొక నూతన దినాన్ని ఇచ్చినందుకు మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, చేసే ప్రయాణాలలో పనులలో మీరు తోడుగా ఉండండి తండ్రి. ఫిలిప్పీ నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరం తీర్చునని వాగ్దానం చేసిన మహా గొప్ప తండ్రి, మీ బంగారు పాదములకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. చేసే పనులలో ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి తండ్రి. ఎవరైతే ఈరోజు ఉద్యోగాల నిమిత్తం ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి ఉద్యోగాలు వచ్చేలాగున సహాయం చేయండి తండ్రి. చేతి వృత్తులు చేసుకుంటూ జీవించే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు చేసే పనులలో మీరు తోడుగా ఉండండి తండ్రి. వారి కుటుంబాలలో మీరు తోడుగా ఉండండి ప్రభువా. వారి ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి నాయన. వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి చిగురింపును దయచేయండి తండ్రి. వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా చూడండి తండ్రి. వారికి మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని ఇవ్వండి ప్రభువా. చిన్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా. వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు వస్తూ ఉన్నాయి తండ్రి. ఎంతోమంది బిడ్డలు జ్వరాలతో బాధపడుతూ ఉన్నారు తండ్రి. వారందరినీ మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభువా. వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు తొలగించండి తండ్రి. రైతులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు చేసే పనులలో మీరు తోడుగుండండి ప్రభువా. వారు పండించే పంటకు గిట్టుబాటు ధర వచ్చేలాగున సహాయం చేయండి తండ్రి. ఎటువంటి దళారుల చేతులు మోసపోకుండా చూడండి ప్రభువా. డ్రైవింగ్ చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభువా. వారు వందలాది కిలోమీటర్లు రాత్రనక పగలనక వాహనాలు నడుపుతూ ఉన్నారు తండ్రి. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభువా. ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుంటే తండ్రి. చేతి వృత్తులు చేసుకుంటూ జీవించే వారిని మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా. వారు చేసే పనులలో మీరు తోడుగా ఉండండి తండ్రి. ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. వారి కుటుంబాల్లో మీరు తోడుగా ఉండండి తండ్రి. ఇంకా మారుమూల ప్రాంతాలలో నీ సువార్త అందక ఎంతో మంది బిడ్డలు ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. అక్కడికి నీ సేవకులను పంపి సువార్త అందేలాగా సహాయం చేయండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. యవనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ఎటువంటి చెడు వ్యసనాలకు బానిసలు అవ్వకుండా చూడండి ప్రభువా. త్రాగుడు, గంజాయి, మత్తు మందు అనేక రకాల వాటికి బానిసలు అవుతున్నారని తల్లిదండ్రులు చెప్తా ఉన్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆ చెడు వ్యసనాల నుంచి వారికి విముక్తి కలిగజేయండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు చేసే పనులలో మీరు తోడుగా ఉండండి తండ్రి. పై అధికారుల ఒత్తిడి నుంచి వారికి విముక్తి కలిగజేయండి తండ్రి. ప్రజలకు సేవ చేసేలాగా సహాయం చేయండి ప్రభువా. దేశాన్ని పరిపాలిస్తున్న నాయకులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న నాయకులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. జిల్లాను పరిపాలిస్తున్న నాయకులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అధికారులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రజలకు మంచి సేవ చేసేలాగా సహాయం చేయండి నాయన. వివాహ వయసు వచ్చినా ఇప్పటివరకు వివాహాలు జరగక ఎంతోమంది బిడ్డలు ఉన్నారు తండ్రి. వారందరూ కూడా మంచి వివాహ సంబంధాలు వచ్చి వివాహాలు జరిగేలాగా సహాయం చేయండి తండ్రి. గల్ఫ్ దేశాలలో ఉద్యోగాల నిమిత్తం వెళ్ళి ఎంతోమంది బిడ్డలు ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, అక్కడ చేసే పనులలో మీరు తోడుగా ఉండండి తండ్రి. వారికి ఉన్నటువంటి ఇబ్బందుల్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. వారికి అక్కడ మంచి పని దొరికి వారి కుటుంబాలు పోషించుకునేలాగున సహాయం చేయండి ప్రభా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ప్రభా, చాలా మంది బిడ్డలు ఉన్న ఊరు వదిలి వలస కార్మికులుగా రాష్ట్రాలు దాటి వెళుతూ ఉన్నారు ప్రభా. అక్కడ వారికి మంచి పనులు దొరికేలాగా సహాయం చేయండి తండ్రి. కుటుంబాలను పోషించుకోవడం కోసం ఎన్నో ఇబ్బందులు పడుతూ కుటుంబ పెద్దలు ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారికి అక్కడ మంచి పనులు దొరికి ఉండటానికి కూడా మంచి ఇల్లు దొరికేలాగా సహాయం చేయండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారు చేసే ప్రయాణాలలో పనులలో మీరు తోడుగా ఉండండి తండ్రి. ప్రభుత్వ ఉద్యోగులందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రభా, హెల్త్ డిపార్ట్మెంట్ వారిని, పోలీసు వారిని, ఎంఆర్ఓ ఆఫీసులో పనిచేసే వారిని, అలాగే అన్ని రకాల గవర్నమెంట్ డిపార్ట్మెంట్లు ఎవరైతే పనిచేస్తున్న వారందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారందరూ కూడా ప్రజలకు సేవ చేసేలాగున సహాయం చేయండి ప్రభా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ప్రభా, ఎవరైతే అనారోగ్య సమస్యలతో ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు తీర్చండి ప్రభా. వారికి ఉన్న వారిని ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. అప్పుల బాధలు ఎంతమంది ఉన్నారు తండ్రి, వారందరినీ లేవనెత్తండి ప్రభా. వారందరూ నీ తట్టు తిరిగేలాగా సాయం చేయండి తండ్రి. వారికి ఉన్నటువంటి అవసరతలు తీర్చండి ప్రభా. సొంత గృహాలు లేక ఎంతమంది బిడ్డలు ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి, వారందరికీ సొంత గృహాలు వచ్చేలాగా సాయం చేయండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన సహోదరి సహోదరుని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇప్పటి వరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క సహోదరి సహోదరునికి ప్రేమపూర్వక వందనాలు తెలుపుతూ మారిని వార తండ్రిని అడిగి వేడుకుంటున్నా మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్.